Welcome to our channel. జుట్టు పొడవుగా ఒత్తుగా నల్లగా పెరగాలంటే ఈ పౌడర్ ఒక చేసుకుని మనం తింటే, రోజు డైలీ ఏదో ఒక టైంలో తింటే జుట్టు మంచిగా పెరుగుతుంది. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున, మెంతులు ఒక కొన్ని వేసుకుని దానిలో ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా ధనియాలు, ఇంకా అవిసె గింజలు ఇప్పుడు వేసేవి ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి వేసుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇదే టైంలో తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను మర్చిపోయి తర్వాత వేసాను. నేను తెల్ల నువ్వులు కూడా ఇదే టైంలో వేసుకుని అన్ని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అవి తీసిన తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా ఉంటుంది కదా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. అలాగే మునగాకు ఇది కూడా వేసుకుని ఇవన్నీ క్రిస్పీగా అయ్యే వరకు, మరీ పచ్చిగా లేకుండా కొద్దిగా డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని మనం మెల్లగా నెమ్మదిగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక వేయలేదని చెప్పాను కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం పచ్చిదనం తగ్గిన తర్వాత తెల్ల నువ్వులు, జీలకర్ర వేసుకుని వేయించుకుంటున్నాను. ఇప్పుడైనా వేగిపోతాయి. పచ్చిగా ఉన్నప్పుడు వేసే కంటే ఇప్పుడు కొద్దిగా డ్రై అయిపోయినాక వేస్తే వేగుతాయి. చూడండి, చిటపటమంటున్నాయి, ఎగురుతున్నాయి, మంచిగా వేగుతున్నాయి అనమాట. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అవి ఒకసారి తిప్పుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిలో కళ్ళుప్పు, ఇంకా జీలకర్ర, వెల్లుల్లి వేసుకుని ఒకసారి మిక్సీ పట్టి తర్వాత ఈ కరివేపాకు, మునగాకు కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి కరివేపాకు, మునగాకు, అవిసె గింజల పొడి రెడీ అయిపోయింది. జుట్టు బాగా పొడవుగా ఒత్తుగా మంచిగా పెరగడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అవిసె గింజలు, మునగాకు, కరివేపాకు జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తాయి. మనం ఆయిల్లో కానీ ఇంకా హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు కానీ దేనికైనా సరే మునగాకు, ఇంకా కరివేపాకు, అవిసె గింజలు ఎక్కువ యూజ్ చేస్తాం. అలాగే మనం పైన మనకి జుట్టుకు రాసుకోవడమే కాకుండా లోపలికి కూడా తీసుకుంటే కూడా మంచి హెల్దీగా ఉంటాము. అలా ఉండడం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది. మనకి పైన రాసుకోవడమే కాకుండా మనం తినే పదార్థాల్లో కూడా మంచివి తీసుకుంటే ఇలాంటివి జుట్టు పెరుగుతుంది అనమాట. మనం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి తినాల్సిన అవసరం కూడా లేదు. మునగాకు, కరివేపాకు, అవిసె గింజలు ఇలాంటివి కూడా జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తాయి. అందువల్ల ఈ పొడి ఒకసారి చేసి పెట్టుకుంటే వారం 10 రోజులైనా ఉంటుంది. కాబట్టి మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా లేదా ఇడ్లీ, దోశ దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. రైస్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. అందువల్ల దీన్ని చేసుకుని పెట్టుకుంటే రోజు కొంచెం పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.